శ్రీ శివాయ గురువే నమః. మారణ గురించి మనం చెప్పుకుందాం. మారణ మార్కండేయ పురాణం రాశారు కాబట్టి చెప్పుకుందాం ఒకసారి. మారణ తిక్కనామాత్యునకు పుత్రుడు, తిక్కన సోమయాజి శిష్యుడు. అతడు రచించిన మార్కండేయ పురాణం ప్రథమ ఆంధ్ర మహాపురాణం. ఉభయ కవితత్వ విభవోజ్వలుడైన తిక్కన సోమయాజి అనుగ్రహం చేత తాను కవితాసూత్రిని సంపాదించినట్లు మార్కండేయ పురాణం ఆశ్వాసాంత గదిలో చెప్పుకున్నాడు. మారణ తాను తెనిగించిన మార్కండేయ పురాణము కాకతీయ చక్రవర్తి రెండో ప్రతాపరుద్రదేవుని క్రీస్తు శకము 1295 1323 సేనాపతి అయినటువంటి నాగయ్య గన్ననికి అంకితం ఇచ్చాడు. ఈ నాగయ్య గన్నయ్య చమూపతియు క్రీస్తు శకము 1264 సంవత్సరంలో రాయచూరు శాసనమందు చెప్పబడిన గన్నయ్య రెడ్డికి ఒకే వ్యక్తిగా భావిస్తున్నారని ఆచార్య ఖండవిల్లిగా చెప్తున్నారు. కనుక మారయ్య అప్పటివాడే. ప్రతాపరుద్రుడు ఢిల్లీ సైన్యములను పట్టుబడినప్పుడు గన్నయ్య మల్లిక్ మక్బూర్ అను పేరుతో మతమును మార్చుకొని మరలా ఓరుగల్లుకే పరిపాలకుడు అయ్యాడు. మారణ నివాసం తెలంగాణలో గోదావరి పరివాహ ప్రదేశం కావచ్చు. తిక్కన గణపతి చక్రవర్తి చూడటానికి ఓరుగల్లు వెళ్ళినప్పుడు మారణ అతని శిష్యుడిగా కుదురుకొని ఉండునని అని చెప్తున్నారు ఆరుద్ర గారు. అష్టాదశ పురాణంలో మార్కండేయ పురాణం ఏడవది. మహాభారతంలో సంపూర్ణములు కాక సంశయాస్పదములైన కథలను మార్కండేయ పురాణం వివరించున్నది. సరసాహిత్య సౌరభ సంవాసితమైన మారణ హృదయంలో అపూర్వ కావ్యరచనా కుతూహలం కలిగింది. నూతన కథా విస్తారం, నూతన కథ చాలా విస్తారమైనటిది, పరమ విజ్ఞానాశ్రయమైనటిది అయిన కథను చెప్పవలని కృతిపతి అగు గన్నయ్య సేనాని మారను అడిగాడు, కోరాడు. అఖిలహితముగా తానేర్చుగతిని ఉదాత్తమతో మారణ మార్కండేయ పురాణము 8 ఆశ్వాసంతో సుమారు 22,547 గద్యపద్యాలతో చెప్పాడు. సర్గ ప్రసర్గ మన్వంతరము నృపవంశములు వంశాచరితములు అని పురాణములతో క్రోష్టికి అను మునికి మార్కండేయుడు చెప్పిన విపులమైన పురాణమును ధర్మపక్షులు జైమినికి చెప్పినారు. వర్ణాశ్రమ ధర్మములు, శ్రాద్ధ నియమాలు, పురాతన వంశావళి మొదలైన వివరాలు మార్కండేయ పురాణంలో చాలా ఎక్కువ. అని ధర్మ సందేహాలను నివృత్తి చేయడం కోసం అది ప్రయత్నించింది. ఈ పురాణం అనేక మనోహరములైనటువంటి కథలను పుట్టినిల్లు. హరిశ్చంద్ర వృత్తాంతం, వరూధిని ప్రభుల మదాసు వృత్తాంతము, బహుళా సుచరిత్ర, బహుళా ఉత్తముల వృత్తాంతము, రుచి ప్రజాపతి కథ, మాయని రాజవర్ధనుల కథ, మరుత్తులు వృత్తాంతముల ఉపాఖ్యానం ఎన్నయో మార్కండేయ పురాణంలో ఇంతటి మరుధిని ప్రభుల గాథయ్య అలసాని పెద్దని రాశాడు. ఓ రెండు విశిష్టమైన హరిశ్చంద్రోపాఖ్యానం. దాన్ని గ్రహించిన శంకర కవి గౌరవ మరొకరు ప్రత్యేకంగా హరిశ్చంద్రోపాఖ్యానం రచించారు. ఈ గురువు గారు ఇవి కూడా వీరేశ్వరం గారు కూడా మరి దీన్ని తీసుకొని ఉత్తమ బహుళ ఉత్తముల వృత్తాంతము, వాడు పుట్టిన ఉత్తముడు పుట్టడం, మూడో మని పుట్టడం కూడా ఇందులో వాడు రాశారు. అది చెప్పుకుంటే ఈ విధంగా మనం అనేక కావ్యము కథాభిక్ష గ్రహించిన మూల కథ గ్రంథము మారణ తర్వాత మనం చెప్పుకుందాం.